పార్లమెంటు సమావేశాలలో రెండు దురదృష్టకరమైనటువంటి అంశాలని మనం గమనించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ప్రజల కోరిక మేరకు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర చేపట్టడము, దాని తర్వాత భారత్ జోడో న్యాయ యాత్ర చేపట్టడాన్ని మనందరం కూడా గమనించినము. ప్రజలందరూ కూడా ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వయసుకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కూడా రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయ యాత్రకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. ఎందుకు సంపూర్ణ మద్దతు ప్రకటించినారనే